Hi friends, welcome to Raitu Natural Vlog. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ దగ్గరలో కానీ మీ చుట్టుపక్కల కానీ మీ ఊర్లో కానీ గొర్రెలు లేదా మేకలు ఉన్నట్లయితే రెండు లేదా మూడు నిమిషాలు అడ్డంగా వీడియో తీసి మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి double nine six three eight seven zero eight two five అండి. మీరు పెట్టిన వీడియో కానీ మా యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. మా యూట్యూబ్లో పెట్టి ఎవరన్నా మాకు కాంటాక్ట్ అయ్యేది ఉంటే మీ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాము. కాబట్టి వీడియో రెండు లేదా మూడు నిమిషాలు మంచిగా క్లారిటీగా తీసి మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. పూర్తి డీటెయిల్స్ మాత్రం కంపల్ పూర్తి డీటెయిల్స్ మాత్రం కంపల్సరీ ఇవ్వండి. ఎన్ని గొర్రెలు, ఎన్ని పిల్లలు, జత జతకింత, ఏ ఊరు నుంచి వెళ్ళి పంపిస్తుండ్రు అనేది డీటెయిల్స్ పూర్తి డీటెయిల్స్ ఇచ్చేది ఉంటే మా యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరుగుతుంది. కాబట్టి క్లారిటీగా వీడియో తీసి మాత్రం కంపల్సరీ పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇక టాపిక్లోకి వెళ్దాం. మా దగ్గర ఈ మందలో ఉంచేలైతే ఒక పొట్టేలు చి పొట్టేలు అంటే మేకపోతునైతే అమ్మడం అమ్ముతారట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండేది ఉంటే మాత్రం కంపల్సరీ మా వాట్సాప్ నెంబర్కి అయితే మాకు మేము తీసుకుంటామని ఫోన్ చేసేది ఉంటే కంపల్సరీ నేను మేకపోతు చూపించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కంపల్సరీగా ఫోన్ చేయండి. దగ్గర దగ్గర దాని రేట్ వచ్చేసి అయితే ఆ రైతు ఏమంటున్నాడంటే పదిహేడు వేలు చెప్తున్నాడు పోతుగా వచ్చేసి.
ఏ మేకతానా మొదటిగా నీ గుర్తున్నా మళ్ళా.
మంచిగా ఉన్నది ఫ్రెండ్స్, మేకల మీదకి అయితే మంచిగా పనిచేస్తుంది, పెద్దగానే ఉంది. నేను అది ఆ వీడియో నేను రేపు పెడతాను. అంటే మే మేకపోతుని కరెక్ట్గా ఇందులో క్లారిటీ అయితే కనబడట్లేదు. తమ్ముడు నాకు ఫోన్ చేసి చెప్పిండు, అన్న ఒక మేకపోతు ఉన్నది అమ్ముకుంటా అని చెప్పేసి. నీకు మీకు ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం కంపల్సరీ మా నెంబర్కి అయితే చెప్పండి. మీ నేను రేపు ఆ వీడియో తీసి మీకు సెండ్ చేస్తాను, ఆ మేకపోతుని సెండ్ చేస్తాను. మళ్ళీ వచ్చేసి మన పక్కన ఒక ఊర్లో మాత్రం మేక గొర్రె గొర్రె పొట్టేళ్ళు అయితే ఉన్నాయట ఫ్రెండ్స్. గొర్రె పొట్టేళ్ళకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండేది ఉంటే బక్రీద్ మాదారం మాదారం అంటున్నా, మంచిర్యాల దగ్గర ఉన్నాయట ఫ్రెండ్స్. నేను వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా డిస్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. దీనిలో వీడియో ఉంది, గొర్రె పొట్టేళ్ళ వీడియో పూర్తి వరకు చూడండి.
గొర్రె పొట్టెలు మాత్రం పిల్లలు మాత్రం మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. పొట్టెల పిల్లలు అయితే ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండే ఉంటే మాత్రం కంపల్సరీ మా కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ కాండి. లేకపోతే అన్న నెంబర్ కూడా ఇది నేను యూట్యూబ్లో మెన్షన్ చేస్తాను, మీరు కాల్ చేసి ఆ బేరం కూడా బార్గెనింగ్ చేయవచ్చు. జత ఇరవై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్.